Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ జెండాను కన్నుల పండుగగా జరుపుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు రంగంపేటలో ఎంపీడీవో పి వెంకటరత్నం అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో రంగంపేటలో ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల జిల్లా ఉన్నత పాఠశాల వద్ద నుండి రంగంపేట ఏడీబీ రోడ్డు సెంటర్ వరకు హర్ ఘర్ తిరంగా జాతీయ జెండాలతో విద్యార్థులతో కలిసి భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ర్యాలీలో పాల్గొని విద్యార్థులతో కలిసి మానవహారం చేశారు.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మన గ్రామంలో మన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతంగా ఈ రోజు జాతీయ జెండాలు పట్టుకుని విద్యార్థిని విద్యార్థులు
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరూ కుడి చేయి ముందుకు పెట్టి ఈ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నా. నేను త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హర్ ఘర్ తిరంగా, జై హింద్. ప్రతి అందరూ కుడి చేయి ముందుకు పెట్టి కోరుతున్నా. నేను త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హర్ ఘర్ తిరంగా, జై హింద్. ప్రతి ఒక్కరూ పెంచి పోషించడం కోసం జాతీయ జెండా యొక్క విశిష్టతని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా జాతీయ జెండాని గౌరవించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అందరికీ తెలియజెప్పేది ఏంటంటే, జాతీయ జెండా ఉండగా జాతీయ జెండా సమక్షంలో ఎవ్వరూ ఎక్కువ కాదు. సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా జాతీయ జెండా ముందు చిన్నవాడే. జాతీయ జెండాకు అంత ప్రాధాన్యత ఉంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి జాతీయ జెండాను రోడ్డు మీద పడేయడం కానీ, అగ్నిలో తొక్కడం కానీ, లేదా ఏ విధంగా అయినా దాన్ని డ్యామేజ్ చేయడం కానీ తీవ్రమైన నేరం. ఆ విధంగా ఎవరూ చేయకూడదు. దాని ప్రతిష్టను కాపాడాలి. ఈరోజు రేపు ప్రతి ఒక్కళ్ళ ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసే దిశగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ జాతీయ జెండా యొక్క విశిష్టతను కాపాడడం కోసం స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని మనం ఉనికిపుచ్చుకుని మన భారతదేశ యొక్క ప్రతిష్టను కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయమని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్ఫూర్తిని గ్రహించి ఆ విధంగా మనం భవిష్యత్తులో నడవాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కూటమి నాయకులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.